నీకు నీకు అదా నేనేం బూతు మాట్లాడుకోలేదు. నీ ఖాతాలు ఇచ్చేసి నీకు నమస్కారాలు పెట్టి కౌగిలించుకుంటానని నేను నేను చెప్పలేదు నీకు.
కాదు మేడం, ఇప్పుడు మేము మీకు అడిగింది ఏంటి? తాళం ఒకటే అడిగాను కదా మేడం, నేనేమన్నా అన్నానా?
నేను తాళం ఇస్తానని నేను చెప్పలేదు నీకు.
కార్ తాళం ఇవ్వకపోతే డ్రైవర్ ఎక్కడ ఉంటాడు మేడం? కార్లో ఎక్కడ ఉంటాం?
ఎ- ఎక్కడ ఉంటాను?
పోనీ బయట ఎక్కడ నిలబడతాం? రోడ్ల మీద నిలబడతామా?
రోడ్డు మీద ఇది
ఇది రోడ్డు కాదా మేడం? పార్కింగ్లో ఇదంతా రోడ్డు కాదా మేడం?
నువ్వు కారులో కూర్చోడానికి, కారులో పడుకోవడానికి కాదు ఇక్కడ. నువ్వు ప- పట్టపగలు తొమ్మిదింటికి నువ్వు కారులో పడుకుంటావా?
నేను పడుకోవడానికి అడగలేదు కదా మేడం.
మరి ఎందుకు అడిగావు?
బట్టలు మార్చుకుని సామాన్ ఫ్రెష్ అప్ అవ్వాలి కదా మేడం.
బట్టలు కారులో మా- మార్చుకుంటావా నువ్వు? బట్టలు నువ్వు కారులో మార్చుకుంటావా?
కాదు మేడం, బట్టలు కార్లో మార్చుకోవడం మేడం, వెనకాల డిక్కీ తెరుచుకొని కొద్దిగా బ్యాగ్ పెట్టుకుంటాం అంతే, మేమేం చేయము.
బ్యాగ్, నీ బ్యాగ్ ఏంటి అంత అంత పట్టుదలే బట్టలు?
బట్టల బ్యాగ్ మేడం, ఈ బ్యాగ్ మెట్ పెట్టుకుంటాము కదా.
నీ ఈ బట్టలకే అంత విలువ ఉంటే నాకు ఎన్నో విలువైనవి ఉంటాయి, నాకెంత ఉండాలి?
నేను అట్లేం కాదు మేడం.
నువ్వు ఆపే, ఇంక మాట్లాడుకు, నువ్వు నాతో మాట్లాడుకో, నువ్వు చిన్న విషయాలతో మాట్లాడుకో.
సరే మేడం, సరే మేడం, సరే మేడం, ఓకే,
నువ్వు చేయగలిగితే ఆ నీ డ్యూటీ ప్రకారం చేసుకో. నీ కారు అప్పచెప్పి ఇవన్నీ
సరే మేడం. కానీ బ్యాగ్ బట్టల బ్యాగ్ అనమాట. ఈ బట్టల బ్యాగ్ పెట్టుకొని కొద్దిగా మార్చుకుంటానండి, కొద్ది తాళం ఇస్తే కొద్దిగా బాగుంటుంది అని అడిగితే ఆమె నేను తాళం వేయను, ఎందుకు నీకు తాళంతో నేను పని అనేసి గొడవ పెట్టుకొని ఇగో ఇట్లా రోడ్డు మీద ఇక్కడ వదిలేసింది. ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు సార్. ఇగో ఇంక వెళ్తున్నాను సార్, thank you friends. ఇక్కడ టెంపరీ వచ్చాను యాక్చువల్గా, తిరుపతికి వచ్చినాను. సార్ వాళ్ళు తీసుకొచ్చినారు, వచ్చి వదిలేసినారు సార్. ఇక్కడ నాకు పైసలు ఒక్క రూపాయి కూడా లేదు. రాత్రి కూడా అసలు తాళం తాళం అని చెప్పేసి పెద్ద గొడవ చేస్తారు మేడం. ఒక్క రూపాయి కూడా ఏం ఏం చేసుకోవడం చేసుకొని ఇష్టం వచ్చినట్టు చెప్పుకోని అన్నది. ఇక తిరుపతిలో ఉన్నాను. ఇగో ఇక్కడ నుంచి ఇప్పుడు వేరే ఫ్రెండ్ అడిగితే డబ్బులు వేసినాడు. ఇగో హోటల్, ఇగో ఇక్కడ హోటల్, అందులో హోటల్లో ఉన్నారు మేడం వాళ్ళు. ఇగో ఇక్కడ కార్ పార్కింగ్ అనమాట. ఇగో ఇక్కడ వదిలేసింది మేడం. పాలసీలు ఒక్క రూపాయి కూడా లేదు, ఏం చేసుకుంటే చేసుకోపో, ఓన్లీ ఇప్పుడు చెప్పుకోపో అంటుంది. నేను ఆమె టీటీడీ పెద్ద మనిషి అంట. ఇక ఆమె రూపాయి కూడా ఇవ్వలేదు సార్. ఏం చేస్తాం సార్, డ్రైవర్లు అంటే ఇట్లున్నా చూడండి సార్, అది పరిస్థితి.
అందరికీ నమస్తే అండి. Welcome to JAYAHO RADHASARADHI MEDIA. అధ్యక్షులు నేను మీ వాసు ఏలేటి. మిత్రులారా, ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయడం కొరకు మన వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇప్పుడు చూసినటువంటి ఈ వీడియోని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేంత వరకు, ఈ వీడియో ప్రభుత్వం దృష్టికి చేరే వరకు, ప్రభుత్వం నుంచి స్పందన వచ్చేంత వరకు లైక్ చేసి షేర్ చేస్తూ ఉండాలని డ్రైవర్ మిత్రులందరికీ తెలియజేయడం జరుగుతుంది. JAYAHO RADHASARADHI, అధ్యక్షుల్ని వాసు ఏలేటి. ఇదండి పరిస్థితి. చూసారు కదా డ్రైవర్లు ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో బ్రతుకుతున్నారు.
తిరుపతి తీసుకెళ్ళి కనీసం డ్రైవర్కి వసతి ఏర్పాటు చేయకుండా ఆ డ్రైవర్ ఎక్కడికో వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను, అలాగే ప్రెస్అప్ అవుతానంటే కనీసం బ్యాగ్ కూడా తీసుకొని ఇవ్వకుండా కారు లాక్ వేసేయడం జరుగుతుంది. స్త్రీలను గౌరవించాలని డ్రైవర్ గారు మేడం గారు మేడం గారు అంటుంటే ఆవిడ మాత్రం నోరు ముయ్యి అంటూ చాలా దారుణంగా మాట్లాడటం జరుగుతుంది. ఏమండి మేడం గారు, మీరు ఎన్ని లక్షలు పెట్టి వాహనం కొన్నా ఈ డ్రైవర్ లేకపోతే ఆ వాహనం శూన్యం. మీరు కోటి రూపాయలు పెట్టి వాహనం కొన్నా శూన్యమే. మిమ్మల్ని మీ ఇంటి నుండి తిరుపతి తీసుకెళ్ళినటువంటి డ్రైవర్కి మరలా మీరు తిరుపతి నుండి మీ ఇంటికి చేరాలంటే ఆ డ్రైవర్కి రెస్ట్ అవసరం. మీరు కనుక రెస్ట్ ఇవ్వకుండా రోడ్ల పైన కూర్చోమంటే మార్గ మధ్యలో ఆ డ్రైవర్కి నిద్ర కనుక వస్తే రెస్ట్ లేక మీ ప్రాణాలు, కారులో ఉన్నటువంటి అందరి ప్రాణాలు కూడా గాలిలో కలిసిపోతాయి. ఈ అంశాన్ని ఎందుకు పరిగణలోకి తీసుకోలేకపోతున్నారు? మనుషులు తయారు చేసినటువంటి వాహనాలకు విలువిస్తున్నారు మీరు, ఆ వాహనంలో ఉన్నటువంటి వస్తువులకు విలువిస్తున్నారు. కానీ ఆ వస్తువులను తయారు చేసిన డ్రైవర్కి, ఆ వస్తువులు తెలిసి తయారు చేసినటువంటి మనిషికి మీరు కనీసం వన్ పర్సెంట్ కూడా విలువ ఇవ్వలేదు. ఈ వీడియో అనేక మంది చూడటం జరిగింది. రాష్ట్రంలోనూ దేశంలో ఉన్నటువంటి డ్రైవర్లు అందరూ కూడా స్పందించవలసినటువంటి అవసరం ఉంది. మనం ఐక్యతగా ఉండవలసినటువంటి అవసరం కూడా ఉందని ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అలాగే పైన పెట్టినటువంటి విషయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్కి ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. నిన్న తిరుపతిలో జరిగినటువంటి సంఘటన డ్రైవర్స్ అసోసియేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారికి, ఆంధ్రప్రదేశ్ రవాణా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారికి ఈ వీడియో ద్వారా డ్రైవర్ల సమస్యలను మీకు తెలియపరచడం జరుగుతుంది. నిన్న జరిగినటువంటి సంఘటన తిరుపతిలో పెద్ద మనిషి అని చెప్పుకుంటున్నటువంటి పెద్ద మనసు లేనటువంటి ఆ మేడం గారు డ్రైవర్ల పట్ల వ్యవహరించినటువంటి తీరును మీకు ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ప్రతిరోజు ఇలాంటి సంఘటనలు ఎదురవుతూనే ఉన్నాయి. కేవలం డ్రైవర్లను ప్రభుత్వాలు గుర్తించకే ఇలాంటి దారుణమైనటువంటి సంఘటనలు ఎదురవుతూ ఉన్నాయని ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. కావున ఎవరైతే నిన్న మార్గ మధ్యలో తిరుపతిలో కనీసం ఒక రూపాయి కూడా ఇవ్వకుండా వదిలిపెట్టి వెళ్ళిపోయినటువంటి వారికి ఆ మేడం గారికి తగిన గుణపాఠం చెప్పే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని, డ్రైవర్ని మార్గ మధ్యలో వదిలిపెట్టి వచ్చిన కారణంగా వారిని శిక్షించవలసిందిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి డ్రైవర్లకు జరిగినటువంటి అవమానాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆ డ్రైవర్కి జరిగినటువంటి అన్యాయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రత్యేక శ్రద్ధ వహించి నిన్న జరిగినటువంటి జరిగిన ఈ డ్రైవర్కి జరిగినటువంటి అన్యాయంపై ప్రశ్నించి ఆ డ్రైవర్కి న్యాయం చేసి ఎవరైతే ఆ డ్రైవర్ని మార్గ మధ్యలో ఇబ్బందులకు గురి చేశారో వారిపై కఠిన చర్యలు చేపట్టి ఆ డ్రైవర్కి న్యాయం చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి డ్రైవర్ల వృత్తికి గుర్తింపునిచ్చి ఆ డ్రైవర్ కుటుంబానికి న్యాయం చేయవలసిందిగా, యావత్తు డ్రైవర్లందరికీ కూడా న్యాయం చేయవలసిందిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్కి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. చూస్తున్నారు కదా డ్రైవర్ మిత్రులరా, మనలో ఐక్యత లేకే అతి దారుణంగా డ్రైవర్లను చూస్తూ ఉన్నారు. చులకన భావంతో ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉన్నారు. వాహనాలకు విలువిస్తున్నారు కానీ వాహనాలు తరలిస్తున్న డ్రైవర్లకి కనీసం గౌరవం లేదు. కేవలం మనలో ఐక్యత లేకే ఈరోజు ఇలాంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైనా మనం మేల్కొని ఆ డ్రైవర్కి న్యాయం చేయడం కొరకు మనమంతా కూడా ముందడుగు వేయవలసినటువంటి పరిస్థితి ఉంది. కావున డ్రైవర్లు అందరూ కూడా ఇది గమనించాలని మనమందరూ ఏకమే ఆ డ్రైవర్కి సపోర్ట్ చేసి ఆ డ్రైవర్కి ఇబ్బందులకు గురి గురి చేసిన వారికి కఠిన చర్యలు విధించే విధంగా మనం ముందడుగు వేయాలి. ఆ డ్రైవర్కి న్యాయం చేసే విధంగా మనందరం కూడా కలిసి ముందడుగు వేయాలని మీ అందరికీ ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. JAYAHO RADHASARADHI అధ్యక్షుని వాసు ఏలేటి.